Hi friends, welcome back to my channel Mamata Kitchen.
Hi అందరికీ. ఈరోజు మనము జొన్న గట్క చేసుకుందాము. దానికి కావాల్సిన పదార్థాలు జొన్న జొన్నలు నేను తీసుకొచ్చి కడిగి ఎండబెట్టి పట్టించుకున్నా. మనం ఇంట్లోనే చేసుకోవాలి. ఇలా బయటకు వెళ్ళి తెచ్చుకుంటే అది బాగుండదు కాబట్టి మంచిగా ఉండదు. మనం ఇంట్లోనే రెడీ చేసుకోవాలి, మనకు ఆరోగ్యానికి కూడా మంచిగా ఉంటుంది. బయట ఏంటంటే మంచిగా ఉండదు, అంత దుమ్ము దుమ్ము ఉంటుంది, మంచిగా ఉండదు కాబట్టి అది మనకు మంచిగా ఉండదు. ఇలా జొన్నలు తెచ్చి కడిగి ఒక రోజంతా ఎండబెట్టి పట్టించుకోవాలి. తర్వాత రుచికి తగినంత ఉప్పు, ఒక ఉల్లిగడ్డ, రెండు మూడు పచ్చిమిరపకాయలు. ఎందుకంటే జొన్న గట్కల ఉల్లిగడ్డ పచ్చిమిరపకాయలు వేసుకుంటూ అంచుకు పెట్టుకొని తింటే టేస్ట్ అనేది బాగుంటుంది, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఇప్పుడు మనం ఈ రవ్వని కడుక్కుందాము కొంచెం నీళ్ళు పోసుకొని. ఎందుకంటే మనం కడిగి ఎండపోసినాం కానీ ఇప్పుడు పట్టిస్తే కొంచెం మీద పొట్టు పొట్టు ఉంటుంది కాబట్టి ఒకసారి మంచిగా కలుపు కడుక్కోవాలి మంచిగా. ఇలా పొట్టు అంతా పైకి వచ్చేస్తుంది. మనము అట్లనే పోతే తినేటప్పుడు అంతా మంచిగా ఉండదు, పొట్టు పొట్టు ఉంటుంది కాబట్టి మనం ఒకసారి మంచిగా కడుక్కోవాలి. కొద్దిగా నీళ్ళు పోసుకొని కడుక్కుందాం. చూసారా, ఇట్లా పొట్టు అనేది పైకి వచ్చేస్తుంది. మనము అట్లనే కడగకుంటే ఎత్తే పొట్టు పొట్టు మంచిగా ఉండదు. ఇట్లా మనం కడుక్కొని వేసుకోవాలి. ఇది మనం ఒక ప్లేట్లో పోసు మళ్ళీ ఒకసారి కడుక్కుందాము. రెండు సార్లు కడిగితే సరిపోతుంది. ఇలా మంచిగా కడుక్కోవాలి. ఇది ఇప్పుడు మనము ఒకటి వేస్ట్ గిన్నెలోకి వేసుకుందాం. ఇప్పుడు రెండు సార్లు కడుక్కున్నాం కదా, మళ్ళీ కొన్ని నీళ్ళు పోసుకొని ఒక రెండు మూడు నిమిషాలు దీన్ని మంచిగా నాననిద్దాం. ఎందుకంటే మంచిగా ఉడుకుతుంది నానితే. ఇప్పుడు ఇది నాననిద్దాం ఒక రెండు మూడు నిమిషాలు. మనం ఏ కప్పుతోనైతే జొన్న రవ్వ తీసుకున్నామో అదే కప్పుతోని ఒక కప్పున్నర నీళ్ళు పోసుకుందాము. ఎందుకంటే కప్పున్నర అయితే సరిపోతుంది. మంచిగా ఉడకాలి కదా, ఉడుకుతూనే మంచిగా ఉంటుంది అన్నట్టు. లేకుంటే తినేటప్పుడు మనకు కడుపు కూడా వస్తుంది మంచి సరిగా ఉడకకపోతే. మంచిగా మెత్తగా ఉడుకుతూనే బాగుంటుంది. ఇది వెనకట పెద్దవాళ్ళు పెద్ద మనుషులు బాగా మంచిగా తినేవాళ్ళట అప్పుడు, అందుకే వాళ్ళు ఆరోగ్యంగా ఉన్నారు. మనం తింటలేం కాబట్టి మనకు ఆరోగ్యాలు మంచిగా ఉండట్లేదు. ఇది మంచిగా నీళ్లు మరగనిద్దాం. మరుగుతున్న నీళ్ళకి మనం ఉప్పు వేసుకుందాము. ఈ ఈ రవ్వకి సరిపోతుంది ఒక చెంచే ఉప్పు వేసి కలుపుకుందాం మంచిగా. మంచిగా ఇట్లా నీళ్ళు మంచిగా మరగాలి. మరుగుతూనే మంచిగా రవ్వ అనేది మంచిగా ఉడుకుతుంది. ఇప్పుడు ఇందులోకి మనము కడిగి పెట్టుకున్న దొడ్డు మన జొన్న రవ్వ ఇందులో వేసుకుందాం. మనము కడిగి పెట్టుకున్నాం కదా, మంచిగా నానుతుంది, తొందరగానే ఉడుకుతుంది. కాకపోతే మనం నానబెట్టుకోవాలి అన్నట్టు, డైరెక్ట్ వేయకుండా మంచిగా కొంచెంసేపు నానబెట్టుకోవాలి. వేసుకొని మంచిగా కలపాలి, లేకపోతే గడ్డ కడుతుంది గంట. మనం తొందరగా కలపాలి, తొందరగా వేసి మళ్ళీ వెంటనే కలపాలి అన్నట్టు. ఇలా మంచిగా కలపాలి, కలుపుతూనే ఉండాలి. మళ్ళీ లేకుంటే కిందికి అడుగంటుతుంది, గడ్డ గడ్డ ఉంటుంది, మంచిగా ఉండదు. ఇట్లా కలుపుతూనే ఉండాలి.
ఇలా వెనకట మన చుట్టాలు వస్తేనే మన అన్నం వండుకునే వాళ్ళట, లేకుంటే ఇద్దరినే గట్కనే చేసి తినేవాళ్ళట రోజు. అలా అందుకే మంచిగా ఉన్నారు. మనమేమో గిట్లున్నాం. ఇది వారానికి ఒక రెండు మూడు సార్లు చేసుకొని తినాలి, మంచిగా ఉంటుంది. మనకు ఇంట్లోనే తెచ్చి పట్టించుకొని చేసుకోవాలి. ఇది మంచిగా ఉడకనిద్దాం. ఇది మంచిగా ఉడుకుతుంది చూసారా, మంచిగా ఉడికిపోయింది. మనం తీసుకున్న నీళ్ళు కరెక్ట్గా సరిపోయినాయి, ఎక్కువ కాలేదు తక్కువ కాలేదు, మంచిగా ఉడికింది. ఇది మంచిగా ఇట్లా నీళ్ళు కరెక్ట్గా పోసుకున్నాం కాబట్టి మంచిగా ఉడికింది చూసారా. ఇక్కడ కూడా ఇట్లా రవ్వ రవ్వ లేకుండా మంచిగా ఉడికింది. ఇది పెరుగులో కానీ ఎల్లిపాయ కారంతో తింటే సూపర్ టేస్ట్ ఉంటుంది. మనం నీళ్ళతోనైనా తినచ్చు, పెరుగుతోనైనా తినచ్చు. ఇది మనం ఒక్క రెండు నిమిషాలు మంచిగా మూత పెట్టి ఉమ్మగిలిద్దాం, ఎందుకంటే కొంచెం ఇట్లా నీళ్ళు నీళ్ళు ఉంది కాబట్టి మూత పెట్టి ఉమ్మగిలిద్దాం. ఇది అయిందండి చూసారా, మంచిగా ఉడికిపోయింది, మంచిగా ఉమ్మగిలింది. మనకు ఇంట్లో ఎవరికైనా జ్వరాలు వచ్చినా కానీ అన్నం తినబుద్ధి కాకపోతే ఇలా చేసి పెడితే మంచిగా తింటారు. పెరుగును ఇలా చేసి పె పెరుగు ఇట్లా చేసి పెరుగు పోయాలి, ఎల్లిపాయ కారంతో పెట్టాలి. జ్వరం వచ్చినా కానీ నోరు టేస్ట్ ఉంటుంది, బాగుంటుంది. ఇలా చేసి పెట్టండి, బాగుంటుంది. అంతే అండి, ఎంతో రుచికరమైన జొన్న గట్క రెడీ అయిందండి. మీరు కూడా ట్రై చేయండి, ఎలా ఉందో చెప్పండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Mamatha's Kitchen.